పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత కోట్ల రూపాయలు పెట్టి ఆ అధ్యక్ష పదవిని కొనుక్కున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా అలాగే కొనుక్కున్న పరిస్థితి ఉందా?
నోటితోటి మాట్లాడితే నాలుగేకి పైసలు ఏం ఖర్చు కావు, ఏదన్నా మాట్లాడగలుగుతాం.
ఏ అర్హత ఉందని ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు?
మీరు
బల్మూరి వెంకట్ డబ్బులు ఇచ్చి కొన్నాడు అని
మనం రాజకీయాలు చేయాలంటే ఏం పైసలు లేనిది కూడా చేయకపో.
మీకన్నా గట్టిగా పోరాడిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు.
నాకంటే గట్టిగా పోరాడిన వాళ్ళు
ఎమ్మెల్సీ పదవి మీరు అడిగారా? అంతకుముందు జరిగిన ఉప ఎన్నికల్లో కేవలం మూడు వేల పన్నెండు ఓట్లు మాత్రమే వచ్చాయి. కన్నయ్య కుమార్ గారితో లాబీయింగ్ చేసి ఎమ్మెల్సీ పొందారు, ప్రచారం జరిగింది.
మేడ్చల్ కన్నయ్య కుమార్ అనే వ్యక్తి మా ఎన్ఎస్యూఐకి సంబంధించి మా ఆల్ ఇండియా ఇన్ఛార్జ్ ఇస్తారు.
అసలు ప్రస్తావన తీసుకురాకుండానే కన్నయ్య కుమార్ గారు తెలంగాణ రాష్ట్రంలో బల్మూరి వెంకట్ ఉన్నాడు, అతనికి అవకాశం ఇవ్వండి అని చెప్పే పరిస్థితి ఉందా?
అంటే ఒక విషయము
ఢిల్లీ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఢిల్లీకి చక్కర్లు కొట్టినా ఇంత లాబింగ్ చేసినా కొంతమందికి వర్కౌట్ కావట్లేదు.
అవసరమే లేదు వాళ్ళన్నా, అవసరమే లేదు, అవసరమే లేదు.
కొంతమందికి
పదిహేను తర్వాత
పబ్లిసిటీ కోసమే కేసులు వేయించుకున్నారనేది. రేవంత్ రెడ్డి గారు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చారని మీరు అంటున్నారా? గత ఒక ఇంటర్వ్యూలోనే ఎక్కడో రెండు వేల ఎకరాల భూస్వాములం అని చెప్పాడు ఆయన.
రెండు వేల ఎకరాలు అని చెప్పలేదన్నా, చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి, మీరు చెక్ చేసుకోండి.
చెప్పాడన్న, నేను బయట కూడా చూపిస్తాను. మా తాతల దగ్గర నుంచి రెండు వేల ఎకరాల భూస్వాములము పోలీస్ పటేల్ లక్ష్మారెడ్డి గారిని విమర్శించే టైంలో చెప్పారు,
మా నాయన మా నాయన పోలీస్ పటేలు, మా నాయన పోలీస్ పటేలు మా కుటుంబానికి మొత్తం కలిపి రెండు వందల ఎకరాలు. మీరు క్రాస్ చెక్ చేసుకోండి, మీరు క్రాస్ చెక్ చేసుకోండి, మీరు క్రాస్ చెక్ చేసుకోండి.
రెండు వేల ఎకరాల భూస్వామి అని చెప్పాడు.
మా తాతలు ముత్తాతలు రెండు వేల ఎకరాల భూస్వాములు. మా నాయన పోలీస్ పటేల్, మా తాత పోలీస్ పటేల్, మా ముత్తాత పోలీస్ పటేల్.
నీకు మీరు ప్రతి పది ప్రతిపక్ష పార్టీ సి మీరు వాళ్ళ కుటుంబంలో ఎంతమంది తెలుసా?
ఫోటోలు చూసి అవన్నీ చూడాలంటే ఎంతో మంది చేస్తారన్న. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చేస్తాడు. రెండు వందల ఎకరాలు ఉన్నోళ్ళు పేదోళ్ళ సార్, మిడిల్ క్లాసా?
వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎంతమంది?
రెండు వందల ఎకరాల భూమి ఉన్నోళ్ళు.
రైతు బంధు నిధులు మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే పడింది.
ఫస్ట్ నాకు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నా, కెమెరాని చూసి చెప్పండి. అంటే వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు ఏమంటారా? ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా?
మీరు ప్రచారం చేశారు, ఎన్నికల్లో కూడా మీరు ప్రచారం చేశారు అట్లా ఇవ్వద్దని చెప్పి.
వలన చాలా స్పష్ట ఒక విషయము, రైతు ఒక విషయము ఒక విషయం.
మరేంటి దాని నిబంధనలు ఏంటి? మేము పది ఎకరాల లోపు ఇస్తాం, ఎనిమిది ఎకరాలకే ఇస్తాం.
మరి ఇంతలా పోరాడిన మీరు హుజూరాబాద్లో ఓడిపోవడానికి కారణం?
హుజురాబాద్ అనేది ఒక ప్రత్యేక పరిస్థితులలో వచ్చిన ఒక ప్రత్యేకమైన ఎలక్షన్. సమాధానం చెప్తారు.
Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటర్ రావట్లేదు, పంటలు ఎండిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది, కరెంటు పోతుంది.
బల్మూరి వెంకట్ యాటిట్యూడ్ చూపిస్తాడు అని ఒక కామెంట్ ఉంది.
జలాలకు సంబంధించి ఏంటి పంచాయతీ?
జగన్ గారే చెప్పారు, కేసీఆర్ గారి పుణ్యాన మనకి నీళ్ళు వస్తున్నాయి, కేసీఆర్ గారే మాకు సహకరించారు.
తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్లు వదిలితే తప్ప నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష. ఇవాళ ఆయన ఒక అడుగు ముందుకు వేసి తన రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునేదానికి ఒప్పుకున్నారు.
అంగీకరించాలా అంగీకరించొద్దా?
ఇప్పుడు కేసీఆర్ గారు అన్నారు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది చాలా పెద్ద ప్రాజెక్టు, ఏదో ఒక బ్యారేజ్ దగ్గర నెర్లు ఇచ్చింది.
అసలు పైన ఏదైతే తల భాగం సంబంధించి తలనే ఒక తలకే రంధ్రం పడ్డప్పుడు వ్యక్తి తలపైన దెబ్బ తాకినప్పుడు ఉంటాడా పోతాడా? విద్యార్థుల కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నారు, ఇయ్యలే. అధికారంలో వచ్చిన దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, చేయలే. అరే
చెప్పిందే చెప్పి రిపీట్ చేస్తుంటే చెప్పు. ఏ పథకమైనా అమలు కావాలంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ఒక నిబంధన పెట్టారు, ముందు ఇవ్వాల్సింది రేషన్ కార్డులు కదా.
రేషన్ కార్డు ఇయ్యనీకి కొంచెం టైం పడుతుంది.
అధికారం రాకముందుకి డిసెంబర్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే తొమ్మిదో తారీఖు రుణమాఫీ అవుతుంది అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు.
మీరు అడగకుండానే ఎమ్మెల్సీ పదవి ఇచ్చారని చెప్పారు. అక్కడ ఓడిపించినందుకు బొగ్గగిల్లి జోలపాడినట్టుగా ఇక్కడ అక్కడ ఓడిపించి ఇక్కడ పదవి ఇచ్చారంటారు.
బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ గారి మాటలు విన్నారా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చంపింది ఎవరో నాకు తెలుసు, నా మీద కాంగ్రెస్ నాయకులు విమర్శలు చేస్తే పేర్లతో సహా బయట పెడతా అన్నారు.
అన్న ఒక్కటి చాలా స్పష్టంగా నేను బీజేపీ పార్టీ వాళ్ళకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను
ఆరోగ్యశ్రీ ఇచ్చే బదులు ప్రతి నియోజకవర్గంలో ఒక కార్పొరేట్ తరహా గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు కట్టలేకపోతుంది?
ఆసుపత్రి జగన్ గారు గెలవటానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఆర్థిక పరమైన సాయం కూడా చేశారు. కోట్ల రూపాయలు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాయి.
అంటే ఇది కరెక్ట్. ఇప్పుడు కరెక్ట్ పాయింట్కి వచ్చిన వాళ్ళన్నాను.
ఇది జరిగింది. ఇక్కడ అదే రీతిలో అదే రీతిలో.
వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ ఆడ ఆయన ఈడ ఈయనే.